తండ్రి, వీరేం చేయుచున్నారు వీరు తెలియదు. మేకులు కొట్టిన వాళ్ళ కోసం, ముళ్ళ కిరీటం పెట్టి గట్టిగా నొక్కేసిన వాళ్ళ కోసం, మొహం మీద కాండ్రించి ఉమ్మేసిన వాళ్ళ కోసం, పిడిగుద్దులు కొట్టిన వాళ్ళ కోసం ఆయన తండ్రి వీరేం చేస్తున్నారు వీరు తెలియదు అయ్యా, క్షమించండి అయ్యా. శత్రువుల కోసం ఏం చేస్తున్నారు ఆయన? ప్రార్థన చేస్తున్నారు. శత్రువులను క్షమించమని అడుగుతున్నారు. శత్రువుల్ని మనస్ఫూర్తిగా క్షమించేస్తున్నారు. ఈరోజు మనందరం శత్రువులం, మనందరం దేవునికి శత్రువులుగా ఉండగా ఈరోజు ఆయన సన్నిధిలో మనకి క్షమాపణ పెట్టి ఆయన సన్నిధిలో కూర్చుంటానికి అవకాశం ఇచ్చిన గొప్ప దేవుడు అండి మన దేవుడు. మనందరం శత్రువులం ఆయనకి, అది మర్చిపోవద్దు. మనందరం మన ఊహల్లో ఒకటి ఉండాలి. మనందరం దేవునికి శత్రువులుగా ఉండగా ఆయన క్షమించే మనస్సు కలిగిన దేవుడుగా ఉండి క్షమించి మనకు ఆయన సన్నిధిలో స్థానం ఇచ్చి కృప చూపి ఈ రోజు ఆశీర్వాదాలు ఇస్తున్నారు ఆయన. చిన్న విషయం కాదు. శత్రువులు ఆయన మనల్ని పిలుచుకున్నారు. ఎవరో? పరిశుద్ధుడైన దేవుడు. ఎంత శత్రువులం మనం? ఆకాశం అంత శత్రువులం మనందరం. మునుపు మనందరం శత్రువులం. వద్దన్న పని చేసి, పాపాలు చేసి, విగ్రహారాధన అంటే ఆయనకి చిరాకు, అదే చేసాం. లంచాలంటే చిరాకు, అదే చేసాం. గర్వం అంటే రగిలిపోద్ది ఆయనకి, అదే జీవించాం గర్వంతో. ఇంకా ఎన్నని చెప్పమంటారు? ఇన్ని లోపాలు, ఎన్ని పాపాలు, ఎన్ని భయంకరమైన వ్యసనాలు, చెడ్డ స్వభావాలున్న శత్రువులుగా మారిపోయిన మనల్ని ప్రేమతో పిలవటం ఏంటండి? రా నా కుమారుడా, నా కుమారిరా, నా సన్నిధిలో కూర్చో, పాపాన్ని ఒప్పుకో క్షమించేస్తాను, అసలు నీకు అవకాశం ఇస్తున్నా, కూర్చునే అవకాశం ఇవ్వటం ఏంటి?